హాయ్ అండి అందరికీ, welcome to our channel. First time channel చూస్తే సబ్స్క్రైబ్ ప్లీజ్. మరిన్ని వీడియోస్ కోసం ఆల్ బటన్ క్లిక్ అయితే చేయండి. ఈ ఫ్యాబ్రిక్ అనేది మీషోలో తీసుకున్నాను. జాకెట్ చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చింది నాకు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీషోలో దీని కలర్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి. 5 రేటింగ్ కూడా ఉంది. సో దీని రివ్యూ అయితే మీతో షేర్ చేసుకుందామని చెప్పి అయితే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. రేట్ ఎంత చెప్తాను లాస్ట్న. దీంట్లో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయని చెప్పాను కదా, నేనైతే ఎల్లో అయితే తీసుకున్నాను. నాకైతే శారీ అయితే ఉంది, సో దానికైతే మ్యాచింగ్ అని చెప్పి ఈ కలర్ అయితే తీసుకున్నాను. ఈ ఎల్లో కలర్ మీద మనకి వైట్ స్టోన్స్తో మగ్గం వర్క్ అయితే చేసి ఇచ్చారు. అసలు ఆ స్టోన్స్ చూస్తుంటే చాలా గ్రాండెడ్గా ఉంది, కానీ చాలా తక్కువ ప్రైస్కి అయితే వచ్చింది. ఇలాంటివి మనం తీసుకోవాలి. నేను ఇప్పుడు ఇదైతే పెద్ద జాకెట్, దీన్ని అయితే నేను ఆఫ్ అయితే చేసుకుని శారీకి అయితే కన్వర్టింగ్ అయితే చేసుకుంటాను. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను త్వరలోని. ఫస్ట్ టైం ఛానల్ చూస్తే నా ఛానల్ ఒకసారి అయితే ఓపెన్ చేయండి. చాలా ఇలాంటి మంచి మంచి రివ్యూస్ అయితే చేశాను నా ఛానల్లోని. ఒకసారి అయితే చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ ప్లీజ్. అలాగే ఎవరికైనా షేర్ అయితే చేయండి. వీడియోస్ని ఫుల్గా వాచ్ అయితే చేయండి. ఈ ఎండింగ్లో చెప్తానని చెప్పాను కదా కాస్ట్. దీని కాస్ట్ వచ్చేసి 170 rupees. Link community subscribe please.